hyderabad M P seat అంటేనే majlis సీటు. మజ్లిస్ను ఓడిస్తామని నిజానికి ఏ పార్టీ కూడా అనుకోవడం లేదు. కాకుంటే ఒక్క bjp మాత్రమే గట్టిగా పోరాడుతుందని చెప్పొచ్చు. అయితే majlis విజయయాత్రను అడ్డుకునేందుకు కాషాయ పార్టీ చేస్తున్న ప్రయత్నం ఫలించడం అంత సులువేమీ కాదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఇక్కడ majlis వరుసగా గెలుస్తోంది. ముస్లింలకు ప్రాతినిధ్యం వహించే పార్టీగా ముద్ర ఉండడం వల్లే ఆ పార్టీ ఇక్కడ గెలుస్తోందని అనడంలో సందేహం లేదు. అందుకే bjp ఈసారి హిందుత్వ ముద్ర ఉన్న మాధవీలతను బరిలోకి దించింది. అయితే హిందువుల ఓట్ల కన్నా ముస్లింల ఓట్లే ఎక్కువగా ఉన్న hyderabad సీటు దక్కించుకోవడానికి bjp చేస్తున్న ప్రయత్నాలు ఎలా ఫలిస్తాయన్నదే ప్రశ్నార్థకం. ఈ loksabha సెగ్మెంట్ పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ సీట్లలో ఆరు majlis ఖాతాలోనే ఉన్నాయి. ఒక్క గోషామహల్ మాత్రమే bjp చేతిలో ఉంది. ఇక్కడ మాత్రమే ముస్లింల ఓట్ల కన్నా హిందువుల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. మిగిలిన ఆరు సీట్లు మలక్పేట్, యాకుత్పుర, బహదూర్పుర, చార్మినార్, చాంద్రాయణగుట్ట, కార్వాన్ నియోజకవర్గాల్లో ముస్లిం ఓట్లు యాభై శాతం పైగా ఉన్నాయి. బహదూర్పురాలో అయితే ఎనభై శాతం ఓట్లు ముస్లింలవే ఉంటాయి. అందుకే గత పార్లమెంటు ఎన్నికల్లో ఓవైసీకి ఏకంగా యాభై ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి. బీజేపీకి ఇరవై ఆరు శాతం ఓట్లు మాత్రమే దక్కాయి. ఇలాంటి పరిస్థితుల్లో హిందువుల ఓట్లన్నీ గంపగుత్తగా బీజేపీకి పడినా కాషాయ జెండా ఎగరడం సాధ్యం కాదనే చెప్పొచ్చు. ఒకవేళ ఎంబీటీ పోటీ చేసి majlis ఓట్లను సగానికి చీలిస్తే అప్పుడు మాత్రమే బీజేపీకి అవకాశం ఉంటుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో యాకుత్పురాలో ఎంబీటీ అభ్యర్థి దాదాపు విజయానికి దగ్గరగా వచ్చారు. కానీ మిగిలిన చోట్ల ఆ పార్టీ పెద్దగా ప్రభావం చూపించలేకపోయింది. పైగా ఇప్పుడు బీఆర్ఎస్ కూడా హిందువులకు చెందిన అభ్యర్థినే రంగంలోకి దించింది. అయితే owaisi మెజారిటీని తగ్గించగలిగినా మాధవీలత తన పోరాటంలో విజయం సాధించినట్టే.